ఇందులో దర్శకుడు దీనికి చేసిన గొప్ప విషయం ఏంటంటే, ఆ 1850 ఆనాటి కాలాన్ని, అంటే 200 ఏళ్ల క్రితం కాలాన్ని ఆ ఫీల్ వచ్చేలాగా చాలా గొప్ప శ్రమతో, గొప్ప నైపుణ్యంతో దాన్ని క్రియేట్ చేయగలిగాడు. వెళ్ళడానికి నడవడానికి వీలైన ఒక దుర్గమ అరణ్యాలు, దూరంగా కొండలు, మధ్యలో నదులు, వీటిని అన్నిటినీ ఆ విజువల్ బ్యూటీని పట్టుకోవడమే కాకుండా అక్కడ వీళ్ళు చేసే సాహసాలు, ఫైట్లు, వాటితో cinema చాలా వేగంగా నడుస్తుంది. దర్శకుడు గొప్పతనం ఎక్కడుంది ఈ సినిమాలో అంటే, ఈ గ్రామీణ పేదల, ఈ కటిక దరిద్రంలో ఉన్న ఈ నిరుపేదల బతుకుల్ని ఆయన చాలా సహజంగా, చాలా బ్యూటిఫుల్గా పిక్చరైజ్ చేయగలిగాడు. ఈ cinema గురించి ఇంకోటి చెప్పుకోవాలి. బాలా అనే ఒక పాపులర్ డైరెక్టర్ ఉన్నాడు. సేతు అనే cinema తీసి vikram కి పెద్ద పేరు రావడానికి బాలా కారణం. బాలా ఈ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాడు తంగలానికి. ఇది యాక్చువల్గా ఇద్దరు రంజిత్, బాలా కలిసి చేసిన ఒక మ్యాజిక్ ఈ cinema. తప్పకుండా చూడదగ్గది. అయితే మనం ఈ రొటీన్ కమర్షియల్ సినిమాలకి ఈ డ్యాన్సులు, పాటలు, ఫైట్లు, చివరిలో హీరో హీరోయిన్ పెళ్లి చేసుకోవడాలు, ఇలాంటి అలవాటు పడిన ఒక మన మనస్తత్వానికి ఈ cinema కొంచెం వింతగాను, కొంత బోరింగ్గాను ఏమిటి అని అనిపించవచ్చు. కానీ ఈ cinema ఒక రియల్ లైఫ్ స్టోరీ లాంటిది. కొన్ని నిజ జీవిత సంఘటనల్ని, కొంత కల్పనని, కొంత విజువల్ మ్యాజిక్ని యాడ్ చేసి కొంత సర్రియలిస్టిక్గా ఉండేట్టు, అంటే దర్శకుడు బాగా చదువుకున్నవాడు, cinema మీడియం మీద గట్టి పట్టు ఉన్నవాడు అయినందువల్ల దాన్ని ఒక మ్యాజికల్ రియలిజం అనే దాన్ని ఈ సినిమాలో ప్రవేశపెట్టాడు. అది సామాన్య ప్రేక్షకుడికి, ఆర్డినరీ మూవీ గోయర్కి కొంచెం కనెక్ట్ కాదేమో అని అక్కడ అనిపిస్తుంది. అయితే అంత మాత్రాన, మనకు తెలియనంత మాత్రాన, మనకు అర్థం కానంత మాత్రాన అది గొప్ప cinema కాకుండా పోదు. ఉదాహరణకి ఆ కాలంలో ఇప్పటికే బోల్డు మూఢనమ్మకాలు ఉన్నాయి మనకి. అప్పుడు 200 ఏళ్ల క్రితం ఉన్న కొన్ని మూఢనమ్మకాలు, కొన్ని అపోహలు ఉండి, ఆ కొండల్లో ఎక్కడో బంగారం ఉంది. ఆ బంగారాన్ని అక్కడున్న అడవులు అట్లలో ఉండే ఒక శక్తి రక్షిస్తుంది. ఆవిడ బంగారం ఎవరు తీసుకెళ్లకుండా కాపాడుతుంది. ఒక వనదేవత ఉంది అని వాళ్ళు భయపడుతూ ఉంటారు, వాళ్ళు నమ్ముతూ ఉంటారు, ఆ కనిపించని వనదేవతకు మొక్కుతూ ఉంటారు. దాన్ని వీళ్ళు వెళుతున్నప్పుడు, బంగారం వేటలో ఉన్నప్పుడు ఆ వనదేవత అడ్డుపడడం, ఆమె vikramతో ఫైట్ చేయడం, అవన్నీ చాలా గొప్పగా చిత్రీకరించారు. రెండు రకాలుగా, ఒకటి బంగారం కోసం అన్వేషణలో జరిగినప్పుడు వీళ్ళు ఒక పెద్ద నదిని దాటాల్సి వస్తుంది, ఆ బ్రిటిష్ వారితో సహా. అది ఎంత బ్యూటిఫుల్గా పిక్చరైజ్ చేశారంటే మనకి చాలా కాలం గుర్తుంటుంది. అలాగే కొండల మీద, బంగారం ఉన్న కొండల మీద చాలా పాములు ఉంటాయి. ఆ పాములన్నీ కూడా దాన్ని కాపలా కాస్తుంటాయి. వీళ్ళు వెళ్ళగానే వీళ్ళ మీదకి ఆ పాములు దాడి చేస్తాయి. నాగజాతి వాళ్ళు, పాముల్ని ఆరాధించేవాళ్ళు ప్రజలు. ఒక చరిత్ర తెలిస్తే అప్పటిది కొంత మనకి cinema విలువేంటో అర్థమవుతుంది. చటుకున ఒక నల్ల చిరుతపులి వచ్చి వీళ్ళ మీద దాడి చేస్తుంది, ఈ గ్రామస్తుల మీద. అదొక ఫైట్ ఉంటుంది. ఇలా అడుగడుగున చాలా థ్రిల్లింగ్గా, చాలా ఇంట్రెస్టింగ్గా సీన్ వెంట సీను పండిస్తూ వెళ్తాడు. ఇటు చూస్తే ఈ పల్లె జీవితం చూసుకున్నప్పుడు ఆ నిరుపేద ఆడవాళ్ళకి ఆ రోజుకు వండుకుని తినడానికే ఏదో కొంత ఉంటుంది, దుర్భర దారిద్ర్యం. వాళ్ళెవ్వరూ కూడా ఆ గ్రామంలో ఏ ఆడది కూడా జాకెట్ అనేది ఎరగదు, కొట్టి చీర మాత్రం చుట్టుకొని ఉంటారు. అలా vikram భార్యగా వేసిన పార్వతీ తిరువతు అనే మలయాళ నటి చాలా చాలా బాగా పెర్ఫామ్ చేసింది. ఆవిడ అద్భుతంగా నటించింది. ఆవిడ ఏ ఫీల్ అయినా సరే, ఎంత ఏడుపు వచ్చిన సన్నివేశమైనా ఆవిడకి ఆనందం కలిగిన గ్రేట్ పెర్ఫార్మర్ ఆవిడ. ఆవిడ ఒకరోజు భర్తతో, vikramతో, మరి పనికిమాలినోడా, నాకేమైనా ఒక జాకెట్ తెచ్చి పెడతావా అని అడుగుతుంది. తర్వాత కొంత cinema నడుస్తుంది. ఒక ఫైట్లో హీరో సాహసించి పోరాడి గెలుస్తాడు. దానికి బ్రిటిష్ వాళ్ళు అతన్ని అభినందించి కొంత ఏదో ఇస్తారు తనకి బహుమతులు ఇచ్చినప్పుడు దాంతో అతను బోల్డన్ని జాకెట్లు తీసుకుని ఆ గ్రామానికి వస్తాడు. ఇచ్చి భార్యకి జాకెట్లని ఇస్తాడనమాట. ఇచ్చినప్పుడు ఆ చిన్న జీవితాల్లో వాళ్ళ ఆనందం, ఆమె ఆనందం, అతని భార్య ఆనందం, ఇది ఇతర ఆడవాళ్ళందరూ కూడా ఆ బ్లౌజులు పంచుతారు. వాళ్ళందరూ ఆ బ్లౌజులు వేసుకున్నాక అప్పుడు నెమ్మదిగా ఒక చిన్న సంగీతం, ఒక బృందగానం, ఒక ఆ గిరిజన కోలాహలం, ఒక అద్భుతమైన నృత్యం, ఒక సెలబ్రేషన్ ఉంటుంది. దాన్ని ఎంత ప్రతిభావంతంగా పిక్చరైజ్ చేశారంటే అది నిజంగా మనకి ఆనందం కలిగినంత ఫీల్ని అది ఇవ్వగలిగింది. అలా ఒక గొప్ప ఆనందాన్ని కానీ, వాళ్ళ బిడ్డలు వాళ్ళు చనిపోయినప్పుడు, వాళ్ళకి తిండి లేనప్పుడు ఆ ఆడవాళ్ళు పడిన వేదనను కానీ చాలా సహజంగా మనం మర్చిపోలేనంత ఎఫెక్టివ్గా పిక్చరైజ్ చేసిన cinema ఇది. అంటే ఒక రకంగా తెలుగులోనే కాదు, తమిళ్లో కూడా గతంలో ఇలాంటి cinema వచ్చిందని చెప్పలేం. అంత ఆథెంటిక్గా, అంత పవర్ఫుల్గా ఉంటుంది.